అమ్మ, చాలా రోజుల తర్వాత ఎర్లీగా స్టేజ్ మీద అరవింద్ గారు కంగారు పెట్టుకున్న టైం దొరికింది. అలాగే ఎక్కువ టైం కూడా తీసుకోను. ఎప్పుడు కూడా లాస్ట్కి వచ్చినప్పుడు మా అందరికి కంగారు కంగారుగా వెళ్ళిపోతూ ఉంటాం. ఈ Thandel కథ ఐదు సంవత్సరాల జర్నీ, అద్భుతమైన జర్నీ. ఈ జర్నీలో చాలామందిని కలిసాము, చాలామందితో మాట్లాడాము, చాలా ఊర్లు తిరిగాము. వాళ్ళందరి స్టోరీస్ వింటూ వింటూ నేను లైఫ్లో చాలా నేర్చుకున్నాను వాళ్ళందరి దగ్గర నుంచి కూడా. అంటే ఒక కష్టంలో ఎలా నిలబడాలి, మనం చూసే కష్టాలు నథింగ్ వాళ్ళు చూసిన కష్టాల ముందు అని చెప్పి, మాకు ఎక్కడన్నా లో వచ్చినా కూడా అట్లాంటి సమయాల్లో వాళ్ళు చెప్పిన స్టోరీస్ కానీ వాళ్ళు పడ్డ కష్టాలు కానీ అన్నీ తెలుసుకుని ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ వచ్చేది మాకు. ఈ కథ అంటే ఇదేదో పుట్టించిన కథ కాదు, నిజంగా జరిగిన కథ. అట్లాంటి ఒక మంచి కథతో వచ్చి ఈరోజు ఇంత మంచి సక్సెస్ ఇచ్చినందుకు ఫస్ట్ తెలుగు ప్రేక్షకులందరికీ కూడా ఇంత మంచి కథని ఆదరించినందుకు, ఇంత మంచి సక్సెస్ ఇచ్చినందుకు మా గీతార్ట్స్ తరపున నిజంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ మీరు ఇచ్చిన మాకు ధైర్యం ఎంత ధైర్యం అంటే, ఒక హానెస్ట్ కథ, ఒక మంచి కథ తీసుకున్నప్పుడు డెఫినెట్గా ఈ తెలుగు ప్రేక్షకులందరూ కూడా ఆ సినిమాని ఎంత మంచి విజయం చే చేకూరుస్తారో ఈ సినిమా ద్వారా మాకు అందరికీ కూడా మీరందరూ కూడా చెప్పినందుకు నిజంగా తెలుగు ఇండస్ట్రీ తరపు నుంచి కూడా, అంటే ఇట్లాంటి రియల్ కథలు తీస్తే మేమందరం మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తామనే ధైర్యం తెలుగు ఇండస్ట్రీకి ఇచ్చినందుకు కూడా మీ అందరికీ కూడా తెలుగు ఇండస్ట్రీ తరపున కూడా నిజంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం తెలుగు ప్రేక్షకులందరికీ కూడా. అదేవిధంగా Nagarjuna సార్, ఫస్ట్ టైం నేను ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు చాలా పెద్ద ఫ్యామిలీ, అంత పెద్ద ఫ్యామిలీలో అరవింద్ గారు ప్రజెంటర్గా ఉండి నేను ప్రొడ్యూస్ చేస్తున్నప్పుడు ఏ మాత్రం సంచ సంకోచం లేకుండా నాకు చైతన్య గారిని అప్పచెప్పారు. దానికి రిటర్న్ గిఫ్ట్గా ఈరోజు చైతన్య గారికి ఇంత మంచి హిట్, నిజంగా నా మనస్ఫూర్తిగా కోరికని చాలా కష్టపడి ఈ సినిమాని చేసాము. దీంతోపాటు డెఫినెట్గా హండ్రెడ్ క్రోర్స్ అనేది చైతన్య నా క్లబ్లోకి కూర్చోబెడతాం మేము. ఇంచుమించు వెళ్ళిపోయాం, దగ్గర దగ్గర దాకా వెళ్ళిపోతున్నాము. నాకు తెలుసు ఇంకొక ఫైవ్ సిక్స్ డేస్లో హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లోకి welcome to Chaitanya అని పోస్టర్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వేస్తాము హండ్రెడ్ క్రోర్స్ క్లబ్కి అది. అండ్ ఎంత మంచి ఈవెంట్ చేసామో అంత పెద్ద ఈవెంట్ ఆయన హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో కూడా నడిపించి ఇంత పెద్ద ఈవెంట్ చేస్తాం ఆ రోజు కూడా. And thank you thank you so much sir. మీ మీరు ఇచ్చిన ఆ చిన్న ఊతంతో నా కెరియర్ స్టార్ట్ అయింది. ఈరోజు ఇంత మంచి సినిమా చేసాము. Thank you so much for మొత్తానికి అల్లు అక్కినేని ఈ రెండు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లవ్ కానీ, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ కానీ, ఇప్పుడు Thandel కానీ, ఇంకో మీరు ఒక్కళ్ళే మిగిలారు మాకు. మీరు కూడా తొందరలో గీతార్ట్స్కి డేట్లు ఇస్తే ఈ అన్నిటికన్నా కూడా పెద్ద సినిమా చేసి సూపర్ డూపర్ హిట్ కొడదాం సార్. అరవింద్ గారు మీ తరపున నేను అడిగేస్తాను అది Nagarjuna గారిని అది. And thank you so much Chaitanya గారు, the beautiful journey of two years. అంటే ఒక చిన్న మాటతో స్టార్ట్ అయిన మన ఈ కథ, ఒక పెళ్లి కార్డు ఇస్తానికి ఆయన దగ్గరికి వెళ్ళి స్టార్ట్ అయిన ఒక చిన్న మాటతో స్టార్ట్ అయిన ఈ కథ ఈరోజు ఇంత సక్సెస్ తీసుకొచ్చి మనందరినీ కూడా ఇంత మంచి పొజిషన్లో నిలబెట్టింది. ఏదో ముహూర్తం అంటారు చూసారా, ఆ రోజు మంచి ముహూర్తం అనుకుంటాను మిమ్మల్ని కలిసింది. అండ్ చందు, Three years అయిపోతుంది మన journey and it's a beautiful journey. Thank you so much for everything. ఎంత కష్టపడ్డారో ఈ సినిమాకి, ఈ కథ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎలా తీసుకొచ్చారో ఎవ్రీ డే, ఎస్పెషల్లీ లవ్ సీన్స్లో ఈరోజు అందరూ ఎంతో మంచిగా చెప్తున్నారు. లవ్ సీన్స్లో మీ ఎఫర్ట్ ఎంత ఉంది, మీ సెన్సిటివిటీస్, మీ పాత లవ్ స్టోరీలు అన్నీ తీసుకొచ్చి దాంట్లో ఎలా కలిపారు అన్నీ కూడా అన్నీ కూడా నాకు గుర్తొస్తున్నప్పుడు చాలా నవ్వు వస్తూ ఉంది. సుజాత గారు సారీ అండి, మీరు గమ్మున ఎక్కడన్నా లైవ్ చూస్తున్నా కూడా చెవులు మూసేసుకోండి మీరు. అండ్ కార్తీక్ ఇక్కడ లేడు, తను ఫస్ట్ వేసిన బీజం ఇది. ఆ బీజం ఈరోజు మన చందు గారి చేతిలో పడి ఇంత పెద్ద స్టోరీగా మలుచుకుంది అది. And Devi, love you always. అంటే ఈ సినిమాకి నిజంగా చెప్పాలంటే నువ్వు ప్రాణం, the back bone. దేవి ఒక మ్యూజిక్ డైరెక్టరే కాదు, Devi everything. He is a producer, he is a associate director and he is a everything. ఇంకా ఒకటని కాదు, Devi is three sixty. Next నుంచి దేవి టైటిల్ వేసినప్పుడు త్రీ సిక్స్టీ డిగ్రీస్ అని వేస్తే బాగుంటుంది. దేవి ఆల్రెడీ నీ డిఎస్పీకి రౌండే ఉంటుంది కదా, that is three sixty actually, ఆ డిఎస్పీకి ఉన్న రౌండ్ అది. And thank you so much for everybody, ఈ సినిమాకి వర్క్ చేసిన అందరికీ అందరికీ కూడా thank you thank you so much. పేరు పేరున కూడా టెక్నీషియన్స్ అందరికీ. మా అలాగే మా నవీన్ ఎడిటర్, తను ఏ ఫంక్షన్కి రాడు, ఎంత పిలిచినా కూడా ఈరోజు కూడా రాలేదు యాజ్ ఇట్ ఈస్గా. తను last thirty days thirty five days తను నిద్రలేని రాత్రులు ఆయన చందు గారు ఎడిటింగ్ రూమ్లో కూర్చోబెట్టి మమ్మల్ని పట్టి మమ్మల్ని పెట్టిన నరకం, అలాగే మేము వాళ్ళని పెట్టిన నరకం అన్నీ కూడా కలిపి అరవింద్ గారి అకౌంట్లోనే వేయాలి అది. And everybody hard work paid today. And Aravind గారు ఏం చెప్పాలి మీకోసం, నాకు తెలుసు లెంత్ ఎక్కువ అవుతుంది కట్ చేయమని చెప్పి ఆల్రెడీ మీ సార్ ఎడిటింగ్ రూమ్లోనే లెంత్ కట్టి స్టేజ్ మీద లెంత్ కట్టి అంటే ఎట్లా కదా. అంటే నేను ఒకే ఒక్క మాట చెప్తాను సార్, చాలామంది దగ్గర వింటాం ఇది హై రేటెడ్ అండర్ రేటెడ్ అని. నాకు తెలిసి మీ హ్యూమానిటీ కానీ ఇవన్నీ కూడా నిజంగా అండర్ రేటెడ్. ఏదో ఒక రోజు నిజంగా మంచి ఛాన్స్ దొరికినప్పుడు what you are అనేది నేను మొత్తం దేశానికి, మొత్తం తెలుగు ప్రజలందరికీ తెలిసేటట్లు మాట్లాడాలని ఉంది. డెఫినెట్గా మంచి స్టేజ్ దొరకాలని చెప్పి కోరుకుంటున్నాను. I think that time, నేను చాలాసార్లు అంటే నా టైం రావాలి రావాలని వచ్చింది ఆ time. I'm just waiting for a stage గురించి అని వెయిట్ చేస్తున్నాను. డెఫినెట్గా ఆ రోజు మాత్రం మీ గురించి మాట్లాడాలి. అదొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టినా కూడా ఆ రోజు ఓపిక్గా మాట్లాడతాను. And thank you very much for everybody. పేరు పేరున చెప్పలేదని ఏమనుకోవద్దు, బట్ ఈ సినిమాకి పనిచేసిన ఫస్ట్ ఆఫీస్ బాయ్ దగ్గర నుంచి the final మా క్యాప్టెన్ డైరెక్టర్ గారు దాకా అందరికీ కూడా thank you thank you so much for all your hard work. Me hard work లేకుండా ఇక్కడ వరకు ఈ రోజు వచ్చేవాళ్ళం కాదు. And all we are waiting for King Nagarjuna గారి speech. Eagerly I'm also waiting. Thank you sir, thank you for coming and blessing us. Thank you sir.